గోమాత. హరే కృష్ణ. మనం నరసాపురంలో ఉన్నాం. ఎంత సిగ్గుచేటంటే ఇది గోశాల అనుకుంటున్నారేమో, కాదు. ఆదికేశవ పెరుమాళ్ దేవాలయం గేటు బయట. ఇంకా పాలకొల్లు, సారీ, నరసాపురంలో ఇంకా రోడ్ల మీద చాలా గోమాతలు ఉన్నాయి. కానీ రాత్రుళ్ళు ఇక్కడ పడుకుంటాయనుకుంటే ఇవి నెమరు వేస్తూ. ఏంటన్నా బంగారం, మీ కేర్ ఆఫ్ రాత్రుళ్ళు ఇక్కడ. మరి వానొత్తే ఎక్కడికి వెళ్తారు కన్నమ్మ? వానొత్తే ఎక్కడికి వెళ్తారా? హిందువులు ఎదవలు కాబట్టి, బాధ్యత లేదు కాబట్టి. సరే, నువ్వు ఆ సౌండ్ చేయకు. కుక్కలేమో కొంపల్లో ఉంటాయి, ఆవులేమో రోడ్ల మీద ఉంటాయి. ఇవి మా జీవితం. బోల్డ్ మంది దగ్గర బోల్డ్ డబ్బులు ఉంది. హిందువు దగ్గర డబ్బులు లేవా? హిందువు దగ్గర డబ్బులు లేవా? దేవాదాయ శాఖ దగ్గర డబ్బులు లేదా? మన పెచ్చ అంతే. పుచ్చుకో. హిందువుల దగ్గర డబ్బులు లేవని చెప్పకండి. తిరుమలలో రోజు 4 కోట్లు వస్తుంది, 4 కోట్లు వస్తుంది. ఇప్పుడు నువ్వు చెప్పావే పాలకొల్లులో బెత్లహంపేట, అక్కడ ఆవును కోస్తారని. కోస్తారు, పాత బస్తీలో కోస్తారు, బక్రీద్ వస్తే హైదరాబాద్ అంతా కోస్తారు, ఎక్కడెక్కడ ముస్లిం మెజారిటీ ఉందో కోస్తారు. నువ్వు చూస్తావు, వాళ్ళు కోస్తారు, నువ్వు మేస్తావు. స్వాభిమానం లేని, సిగ్గులేని హిందువులు కులం పార్టీ అనే పెంట కుప్పల్లో దొర్లే పందులే తప్ప they are not Hindus. ఆవును రక్షించుకోలేనంత కాలం, ఎందుకంటే ఆవు మన నుంచి ఆశించేది చాలా స్వల్పం. నీకు పనికిరాని గడ్డి తింటది, నీకు అక్కర్లేని తౌడు తింటది, నీకు అక్కర్లేని కుడితి తాగుద్ది, నీకు ఉపయోగం లేని అన్నీ తాగి ఉపయోగకరమైనది ఇస్తుంది రిటర్న్. ఆవు హిందువులకి మాత్రమే ఉపకారం చేయదండి, మనుషులు అందరికీ చేస్తుంది, ఇతర ప్రాణులకి కూడా చేస్తుంది. పందికి పాలిచ్చిన ఆవు వీడియోలు మనం చూసాం, కుక్కలకి పాలిచ్చిన ఆవు వీడియోలు మనం చూసాం.
ఆవుని ప్రొటెక్ట్ చేసుకోలేకపోవడం. నిన్న మొన్న వీడియో చూశాను, మనం చొక్కా ఇలా ఆరేసినట్టుగా మెడకి తాడేసి అలా ఆ వ్యాన్లో తగిలిచ్చేస్తున్నారు, తినేస్తారు కాబట్టి. అసలు ఆవు తినకుండా, అసలు ఏ జంతువు తినకుండా బతకచ్చు. ఒక్క భోజనం నేను ఉంటున్నాను కదా, అది కూడా లేకుండా చాలామంది ఉంటున్నారు కదా. ఇది మసాలా వేసుకు తినేయాలి అనే సాలాగాడేవాడు దయలేని దరిద్రుడు. ఆడికి దయ లేకుండా వాడిని ఎవరు తయారు చేశారు? వాడి మతం. కాబట్టి ప్రపంచం ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలంటే ఏ మతం ఉండాలి? దయామతం ఉండాలి. ఆ దయ ఎవరు నేర్పిస్తున్నారు? సనాతన ధర్మం మాత్రమే. ఇప్పుడు మతం పక్కన పెట్టి దీనివలన ఎవరికైనా లాభం ఉందా, నష్టం ఉందా చెప్పండి. ఇది ఒక ప్రాణి, ఆవా లేకపోతే ఇంకోటి చెప్పండి. దీని పేడ పొలానికి పనికొస్తుంది అంటే ఈ పేడ కాదు, ఇది పోస్టర్లు తిన్న పేడ కాదు, సక్రమంగా పెంచబడితే. వీటిని పోషించలేనంత భేదోళ్ళు అయితే కాదుగా హిందువులు. దీన్ని పోషించలేనంత భేదోళ్ళు అయితే కాదు హిందువులు. Every one, every family can adapt one cow. ఆవు నుంచి వచ్చే ప్రతిదీ లాభమే, ఆవు నుంచి వచ్చే ప్రతిదీ లాభమే, భూమికి, మనిషికి.
మనిషి.
ఓజోన్ పొర హోలు పడింది, అది పూడుకుపోవాలంటే కూడా గోవు పేడ, గోవుమూత్రమే శరణ్యం. అన్ని మంచి పనులు జరుగుతాయి, భూమి బాగుంటుంది. తెలుసా మీకు, ఫెర్టిలిటీ చాలా చచ్చిపోయింది భూమిలో, ఎందుకంటే ఎరువులు వాడి వాడి వాడి. అందుకని ఏదో ఒక మనం డబ్బు సంపాదించి తద్వారా ఇలాంటి వాటిని అన్నింటినీ సేవ్ చేయాలి. వాళ్ళేమో డబ్బులు సంపాదించి ఒకడేమో <laughs> ఇజ్రాయెల్ మీద వేసేస్తాడు, ఇంకోడేమో కాశ్మీర్ మీద వేసేస్తాడు. డబ్బులు సంపాదన దేనికి ఉపయోగపడుతుంది? జనహన్నానిక. ఇంకోడేమో డబ్బులు సంపాదించి మత మార్పిడి చేసి దేశాన్ని నాశనం చేస్తాడు. ఎందువల్ల? Because they are not aware of it, they don't have knowledge, they have lot of garbage. Cow is not belongs to Hindus, cow is belongs to all, cow is belongs to all, cow belongs to humans. ఆవు హిందువులది కాదండి, మనుషులకు సంబంధించింది. Those who eats cow, they are not humans, they are demons. I'm ready for debate.
ఎవరికైనా అపకారం ఉందా ఆవు వలన? ఉపకారం తప్ప. నీ వలన ఎవరికైనా అపకారం జరిగిందా చెప్పు? ఏం లేదు కదా. మరి ఉపకారం చేసేదాన్ని గొంతు కోసి దాన్ని తినేసే అంత లత్కోరుగాడివి నువ్వు భూమికి ఎందుకురా? నువ్వు భూమికి దేనికి చెప్పు? నువ్వు తినకుండా బతకచ్చు కదా, కోట్ల మంది బతుకుతున్నారు కదా, నువ్వెందుకు తింటున్నావు అంటే నీకేదో ఎక్కింది వైరస్. ఆ వైరస్ నశించాలి. ఆ వైరస్ అంటే ఆవు లోకాన్ని ఉద్ధరించగలదు తన యొక్క శరీరం నుంచి వచ్చే ప్రతి పదార్థం ద్వారా. హెల్తే కదా ముఖ్యం. విజయరామ్ గారిని ఎమరాల్డ్ స్వీట్స్, ఒక ఋషి లాంటి రైతు, వారు ఒక ఆర్ట్ వేశారు వాళ్ళ ఆరోగ్యశాల హైదరాబాద్లో. ఏంటిది? కృష్ణుడు ఆవు బొమ్మ వేసి ప్రపంచంలో ఆవు యొక్క గొప్పతనాన్ని గుర్తించిన మొట్టమొదటి శాస్త్రజ్ఞుడు శ్రీకృష్ణ భగవానుడు. ఎంత ఉందో దీని నుంచి వచ్చే ఫలం ఎంత ఉందో, లోకానికి జరిగే మేలు. ఏంటి నువ్వు వజ్జో ఎక్కడికి ఇప్పుడు ఊరికేను? ఏం అడుగుతుంది అన్న మన్ని? ఇది ఏం అడుగుతుంది చెప్పండి. మా నాన్నగారు చెప్పేవారు, వాళ్ళ తాతగారికి మాతామహులకి 250 ఎకరాలు ఉంటే అందులో కొన్ని చౌడు భూములు ఉంటే వాటిల్లో ఒట్టిపోయిన ఆవుల్ని గుండ్రంగా కంచి కట్టి ఓ వారం పెట్టేవారట. ఎందుకు నాన్న అంటే ఒట్టిపోయిన ఆవులు అవి, కానీ మేత వేసి మూత్రాన్ని పేడని విసర్జిస్తాయి కదా, అలా పెడితే మళ్ళీ ఓ వారం తర్వాత మళ్ళీ ఇంకో షిఫ్ట్ చేస్తారు. ఆ విధంగా భూమి ఏమవుతుంది? ఒట్టి భూమి కాస్త సాగు భూమి అవుతుంది. అది పవర్. జగ్గి వాసుదేవ్ కూడా చెప్పారు, ఈ భూమిని రక్షించగలిగేవి కేవలం వృక్షాలు, గోవులు మాత్రమే. కాబట్టి ఆవుని తినే వాళ్ళంతా నశించిపోండి, భూమి బాగుంటుంది. జై శ్రీరామ్.